మళ్ళీ అడుగుతుంది పోతురాజుని మన జాలరన్ని,
ఏమని?
సంటి బిడ్డ తల్లినయ్యా ఎంత చెప్పినా పోతురాజు అసలు వింటల్లా.
ఎట్లలే
మళ్ళీ అడుగుతుంది, జాలరన్నా ఎడవల్లి గ్రామంలో గురు పూజ సందర్భంగా అక్కడ భజన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారంట, అక్కడికి వెళ్ళాలని మళ్ళీ అడుగుతుంది.
అడిగింది.
అడిగినా మళ్ళీ ఏం అసలు పోతురాజు స్వామి ఏమో ఏమంటున్నాడు అసలు ఆ లింగపూజ భూమి చేద్దామని తప్ప అమ్మవారిని ఎడవల్లి గ్రామం తీసుకెళ్తాడని ఆలోచనకి రావడం లేదు.
ఏం ఇప్పుడు రావట్లే.
మళ్ళీ అడుగుతుంది, ఏరు దాటించవయ్య జాలారన్నా, నన్ను నావలాడించవయ్య జాలారన్నా.
ఏమని?
సంటి బిడ్డ తల్లినయ్య జాలారన్నా, నన్ను నావలాడించవయ్య జాలారన్నా. సంటి బిడ్డ తల్లినయ్య ఏరు దాటించవయ్య, ఏరు దాటించవయ్య జాలారన్నా, నన్ను నావలాడించవయ్య జాలారన్నా. ఎంత బతిమలాడినా ఆ జాలరన్న మట్టికి అమ్మవారిని ఏరు దాటించడానికి ఒప్పుకోవటంలా.
ఒప్పుకోవడం.
అప్పుడు అమ్మవారికి కోపం వచ్చిందనమాట.
ఉగ్రరూపం దాల్చింది
కోపం వచ్చి అమ్మవారు ఉగ్ర రూపం దాల్చేసిందనమాట.
ఆహా.
అప్పుడు ఆ పోతురాజు జాలరన్న గజ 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 వణికిపోయి, ఎలా అంటే గజ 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 గజ
వణకటం కాదు స్వామి, తడిసిపోయాడు.
తడిసిపోయాడు. చెమట పట్టిన అమ్మవారిని ఉగ్రరూపం చూసి అప్పుడు అంటుంది అమ్మవారు, ఎవరనుకుంటావురా నన్ను, కలకత్తా కాళీమాతను రా, పుట్టిన మారమ్మను రా అంటూ ఉగ్రరూపం దాల్చింది. దాల్చిన ఆ దాల్చిన రూపాన్ని చూసిన పోతురాజు స్వామి గజ గజ వణికిపోయి అప్పుడు నేరుగా దండం పెట్టుకుని అప్పుడు అంటే దండాలము దండాలము బెజవాడ కనకదుర్గ దండాలమా, అప్పుడు అమ్మవారిని ఏరు దాటించుకుని పోతురాజు గారు స్వామి అంటే ఆ జలరన్న దగ్గరుండి మరి.